అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తా,ఉదయగిరిని జిల్లాగా మారుస్తా. దుద్దుకూరి రమేష్ నాయుడు. నెల్లూరు జిల్లా ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థిగా దుద్దుకూరి రమేష్ నాయుడు గురువారం నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
నా పేరు దుద్దుకూరి రమేష్ నాయుడు. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు షర్మిల గారు ఆదేశాలు, మా డీసీసీ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు మేము ఈరోజు ఉదయగిరిలో నామినేషన్ వేయడం జరిగింది. నేను 2024లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఉదయగిరి నియోజకవర్గంలో ఒక ఓటు నాకు, ఒకటి కె రాజు ఎంపీ, ఆయన మంచి ఐఏఎస్ కలెక్టర్ రాజు గారు, ఆయన ఎంపీగా రావడం ఉదయగిరి నెల్లూరు జిల్లాకు శుభపరిణామం. మేము ఉదయగిరి నుంచి ఎమ్మెల్యేగా ఒక ఓటు నాకు, ఒకటి ఎంపీకి రాజుగారికి వేయాలని, అదే మాదిరిగా రాజుగారు ఈ ఉదయగిరి నియోజకవర్గానికి 25,000 పేదలకు ఇల్లు ఇవ్వడం జరిగింది ఆనాడు 19 ఆయన ఉన్న కలెక్టర్ టైంలో. ఆ రోజు అక్షరాస్యత అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలను రాజుగారు చేయడం కూడా జరిగింది. ఆయన అత్యధికమైన మెజార్టీతో రాజుగారిని గెలిపించాలని ఒక 24లో ఉదయగిరి నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో త్రాగునీరు, సాగునీరు లేక చాలా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. నన్ను గెలిపిస్తే ఈ ప్రాంతాన్ని మొట్టమొదటి నెల్లూరు జిల్లాని ఉదయగిరి నెల్లూరు జిల్లా కలెక్టర్ ఉదయగిరిని జిల్లాగా చేస్తానని గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. ఉదయగిరి మొట్టమొదటి జిల్లా కేంద్రంగా ప్రకటించి ఈ ప్రాంతంలో ఒక గొప్ప మెడికల్ కాలేజ్ ఇప్పించి వైద్యానికి ఎక్కడో 100 కిలోమీటర్ల దూరం పోవాల్సి వస్తుంది. ఎంతోమంది పేదలు మధ్యలో ప్రాణాలు పోతున్నారు. డయాలసిస్ సెంటర్ ఒకటి కావాలి. పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో రోడ్లు డెవలప్మెంట్ అసలు లేవు. ప్రతి పల్లెటూరుకి డబుల్ రోడ్లు వేయిస్తానని, ఇటు పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్ కానీ గండిపాలెం రిజర్వాయరు 1.75 టీఎంసీ ఉంది, దాన్ని 3 టీఎంసీలకు పెంచి దాన్ని ఇప్పుడుండే 10,000 ఎకరాలు కూడా సాగులేదు, దాన్ని 25,000 ఎకరాలకు పెంచి ఉదయగిరికి గండిపాలెం నుంచి పైప్ లైన్ వేసి శాశ్వతంగా వాటర్ ఇప్పిస్తానని కూడా మీకు మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అదే మాదిరిగా సోమశిల కానీ, ఇటు రాళ్లపాడు ప్రాజెక్టు కానీ, ఈ ప్రాంతంలో ఆ రెండు ప్రాజెక్టులు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ పూర్తి చేస్తుంది. ఈ ప్రాంత అభివృద్ధి జరగాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతో తప్ప ఏ పార్టీ ఏం చేయలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా రావాలి అంటే 2024లో రాహుల్ గాంధీ గారు ఇండియా కూటమిలో ఆయన గెలవబోతున్నారు, గెలుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రతి ఇందిరమ్మ అభయహస్తం కింద కానీ, ప్రతి పేదలకి ఇల్లు కానీ, అనేకమైన డెవలప్మెంట్ ఒక కాంగ్రెస్ పార్టీతో అవుతుంది తప్ప ఏ పార్టీ చేయలేదు. అందుకని దేశంలో రాహుల్ గాంధీ గెలవాలంటే ఇక్కడ రాజుగారికి ఓటేయాలి, రాష్ట్రంలో గెలవాలంటే మాకు ఒక ఓటేసి ప్రజలు పెద్ద ఎత్తున గెలిపిస్తారనే నమ్మకం ఉంది. ఉదయగిరిలో కాంగ్రెస్ పార్టీ చాలా బాగుంది కాబట్టి ఉదయగిరిలో నేను అభ్యర్థిగా గెలవబోతున్నాను 2024లోని మీకు తెలియజేయడం జరుగుతుంది.